హాయ్ హలో అండి. వన్ మోర్ minivlog అనమాట. ఏదన్నా తినాలి అనిపించడం important కాదు, దాన్ని ఒక ఆర్ట్తో చేసుకోవడం important అనమాట. యాక్చువల్గా నేనైతే పరోటాస్ తీసుకొచ్చా, బట్ దానిలోకి బంగాళదుంప కర్రీ ఉంటేనే బాగుంటుందండి. అప్పటికప్పుడైతే కర్రీ ప్రిపేర్ చేసేసుకున్నాను నేనైతే, బంగాళదుంప బఠానీ వేసేసి. సో పరోటాలు నూనె కాకుండా నెయ్యి వేసుకుని కాల్చుకుంటే కూడా చాలా బాగుంటుంది. తినాలని కోరిక రావడమే కాదు, దాన్ని అందంగా చేసుకుని తినడం అన్నది ఇంకా పెద్ద టాలెంట్ అని చెప్పేసి నేను అంటూ ఉంటాను అనమాట. తిండి విషయంలో ఎలాంటి కాంప్రమైజ్ అస్సలు అవ్వకూడదండి. ఇంకా నేనైతే లెమన్ కట్ చేసేసుకున్నా, ఆనియన్ కట్ చేసేసుకున్నాను. ఇలా లెమన్ అయితే ఇప్పుడు పిండేసుకుంటున్నాను కదా, కూర్చుని అయితే ఇప్పుడు తింటాను అనమాట. యాక్చువల్గా పరోటాలని బాగా ఇష్టపడే వాళ్ళు ఏంటంటే దాన్ని కొంచెం బాగా నలుపుతారు. ఆ వేడి మీద నలపడం అన్నది నాకు రాలేదు, బట్ అలా చేసుకుని తింటే ఇంకా బాగుంటుంది అనమాట. బట్ నాకు రాలేదు అలా, ఓ it's okay, నాకు ఇలా ఉన్నా పర్వాలేదు, అటులా ఉండిపోయినా. సో తింటే మటుకు టేస్ట్ అయితే చాలా బాగుందండి.